స్థానిక జీఎం ఆఫీస్ వద్ద కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ అధ్యక్షుడు బొంతల రాజేష్, కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు తిప్పారపు శ్రీనివాస్ ఆధ్వర్యంలో రాజీవ్ గాంధీ ఎనభైవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ముఖ్య అతిథిగా వారి చేతుల మీదుగా రాజీవ్ గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా జన్మదిన వేడుకలు నిర్వహించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ తన చివరి ఊపిరి ఉన్నంత వరకు దేశం కోసం ప్రాణాలు అర్పించిన అవిశ్రాంత ధీరుడు, నిరుపేదలకు అండగా నిలిచిన రాజీవ్ గాంధీ అని అన్నారు. ఆపద్బాంధవుడు, గాంధీ వారసత్వాన్ని ఉడికిపుచ్చుకొని ప్రగతి బాటలో నడిపిన అజరామరుడు, సాంకేతిక విప్లవం ద్వారా భారతదేశాన్ని ప్రపంచ దేశాలతో పోటీ పడే విధంగా పునాదులు వేసిన మేధావి. వారి ఆశయ సాధనకై పునరాంకితం కావాలని, IT రంగంలో ప్రపంచ దేశాలతో పోటీపడి మున్ముందుకు సాగిపోవాలని మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ జయంతి నివాళులు అర్పిస్తూ మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ పిలుపునిచ్చారు.
దివంగత మహానేత స్వర్గీయ రాజీవ్ గాంధీ గారి ఎనభైవ పుట్టినరోజు సందర్భంగా రామగుండం నియోజకవర్గంలో, పెద్దపల్లి జిల్లాలో, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బ్రహ్మాండంగా వారి జయంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తుంటా ఉన్నాం. మరి మీ అందరికీ తెలుసు, ఈ దేశం కొరకు త్యాగం చేసినటువంటి కుటుంబాలు గాంధీ కుటుంబాలు. ఇందిరాగాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు అమరులై దేశాన్ని అలా అగ్రభాగాన నిలబెట్టినటువంటి చరిత్ర రాజీవ్ గాంధీ గారు. కంప్యూటర్ వ్యవస్థ, ఎలక్ట్రానిక్ వ్యవస్థ ఈరోజు ఈరోజు అగ్రస్థాయిలో ఉండి మనమందరం కూడా ప్రపంచ దేశాలకు పోటీగా పోతున్నామంటే దానికి నిదర్శనం రాజీవ్ గాంధీ గారు. పేద ప్రజలకు ప్రతి ఒక్కరికి రోటీ కపడా ఆర్ మకాన్ నినాదాన్ని ఈరోజు ప్రతి ఒక్కరూ భారతదేశంలో అమలు చేస్తున్నారంటే దానికి కారణం రాజీవ్ గాంధీ గారు. పద్దెనిమిది సంవత్సరాలకే ఓటు హక్కు, విద్య, వైద్యం, అనేక సంక్షేమాలు తెచ్చిన చరిత్ర రాజీవ్ గాంధీ గారు. మరి వారి బాటలు నడుస్తూ ఈరోజు కూడా తెలంగాణలో గతంలో రాజశేఖర్ రెడ్డి గారు, ఈరోజు రేవంత్ రెడ్డి గారు రాష్ట్రంలో అనేక సంక్షేమాలు తీసుకొస్తా ఉన్నారు. గత పది సంవత్సరాల కాలంలో మరి తెలంగాణ రావాలని ఉద్యమిస్తే సోనియమ్మ రాజీవ్ గాంధీ గారి యొక్క సతీమణి మనందరికీ తెలంగాణ ఇచ్చి రాజీవ్ గాంధీ గారి బాటలో వారి యొక్క ధైర్యాన్ని, ఔన్నయాన్ని, మన పట్ల ఉన్న ప్రేమ అనుబంధాన్ని చూపించిన చరిత్ర గాంధీ కుటుంబాన్ని. ఇవన్నీ గుర్తు చేసుకుంటూ మరి రాజీవ్ గాంధీ గారు చూపించిన బాటలో ఈరోజు ప్రభుత్వం నడుస్తూ ఉంది. ఇలా అనేక సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చిన ఆరు గ్యారంటీలు ఐదు పూర్తి చేసినాం, ఆరు పూర్తి చేసినాం, రైతు రుణం మాఫీ చేసినాం. చాలా మంది ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు రైతు రుణమాఫీ కాలేదని. ఎవరైతే రుణం మాఫీ చేయకుండా పది సంవత్సరాల కాలయాపన చేసి కేవలం ఇరవై ఎనిమిది కోట్లు అర్హులున్న వారికి గురించి వడ్డీ రూపంలో ఇచ్చినటువంటి వాళ్ళు ఈరోజు రెండు లక్షలు ఒకేసారి మాఫీ చేస్తే ఇలా రాలేదని చెప్పి బుకాయిలు బుకాయిపు మాటలు చేసి రైతులను తక్కువ చేసి చూపించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు ప్రభుత్వం ప్రారంభించింది పంద్రా ఆగస్టు నుంచి రెండు లక్షలు ప్రారంభిస్తుందని చెప్పారు. ఇంకా పూర్తి కాలే. ఎవరెవరైతే అర్హులు ఉన్నారో వారందరికి కూడా ప్రతి ఒక్క రైతు బంధువు చెప్తా ఉన్నా, మీ ద్వారా ఆ రెండు లక్షల రుణమాఫీ ఖచ్చితంగా అయ్యే వరకు ఈ రుణమాఫీ ఉంటుంది. ఇలా రైతులు అధైర్యపడవద్దు. ఎవరైతే టీఆర్ఎస్ వాళ్ళు ఉనికి చాపించుకోవడానికి, బీజేపీలో మమకం అవ్వడానికి చీకటి చాటున ఈ రాష్ట్రాన్ని పది సంవత్సరాలు చీకటిమయం చేసి ఈరోజు వారి యొక్క సులాభం కొరకి మరి నష్టం చేయాలనుకుంటున్నటువంటి ఒక కుట్రను భగ్నం చేసే ప్రయత్నంలో ప్రతి ఒక్కరు కూడా రాజీవ్ గాంధీ ఆలోచనలను తీసుకొని ముందుకెళ్తున్నటువంటి ఒక కాంగ్రెస్ పార్టీతో సహకరించాలి. ప్రతి ఒక్క పేదవాడు రైతు బంధు అన్ని రకాలుగా లాభం చేసే కార్యక్రమాన్ని ఇవాళ ప్రభుత్వం చేస్తుందని చెప్పి.
ఈ కార్యక్రమంలో రామగుండం మేయర్ డాక్టర్ బంగి అనిల్ కుమార్, కల్వల లింగస్వామి, కార్పొరేటర్లు మహంకాళ స్వామి, దీటి బాలరాజు, ముస్తఫా, గట్ల రమేష్, బాలరాజ్ కుమార్, పెద్దల్ ప్రకాష్, బొమ్మక రాజేష్, కుప్పల శంకర్, నాయని ఓదెలు, యుగేందర్, సింహాచలం, చుక్కల శ్రీనివాస్, కలవల సంజీవ్, దొంత శ్రీనివాస్, శంకర్ నాయక్, సలీం బేగ్, నజీముద్దీన్, దాసరి ఉమా సాంబమూర్తి, మాలెం మధు, బాబుమియా, దాసరి విజయ్, హనుమ సత్యనారాయణ, గుండెటి శంకర్, ఆడెపు రవి, రాజ్ కుమార్, చెరుకు బుచ్చిరెడ్డి అధిక సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.